నా హృదయపూర్వక నమస్కారాలు. నాయి బ్రాహ్మణ పేరు పేరున నా బంధుమిత్రులకు, రక్త సంబంధికులకు, నా తోటి మిత్రులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు కార్యక్రమానికి నా నామినేషన్ వేయడానికి వచ్చిన నా తోటి బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. శ్రీకాంత్ సీనన్న ఆ మిత్రుడు ఏమంటున్నాడంటే 3 టౌన్ ఏరియాలను వరంగల్ క్రాస్ రోడ్ ఏరియాలో ఇక్కడ షాప్ పడుతుందంట, ఢిల్లీ షాప్. మన అందరం పోయి అక్కడ పోయి మాట్లాడాల్సిన అవసరం ఉంది మనం. ఎందుకంటే మన సంఘీయులు కాకుండా అదర్ పర్సన్ పెట్టడం కరెక్ట్ కాదు. దాన్ని మనం మొదట్లోనే తులిచేయాలి, ఎందుకంటే తర్వాత ఇబ్బంది అయింది. ఇప్పుడు గతంలో కొన్ని షాపులు పెట్టుండటం వల్ల మనం వాళ్ళని తీర్చలేకపోతున్నాం. అందుకని ముందే స్టార్టింగ్లో వాళ్ళు భయభక్తులు చేస్తే ఆటోమేటిక్గా డ్రాప్ అయిపోతారు. ఎందుకంటే మన సంఘం కాబట్టి మనకి అంత యూనిట్ ఉంది కాబట్టి మనం అందరికీ ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. నాయి బ్రాహ్మణులందరికీ మళ్ళొకసారి నా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ, ఈరోజు నేను ఎలక్షన్లో పోటీ చేసే ఉద్దేశం ఏంటంటే నా సంఘీయులకి నా వంతు ప్రయత్నంగా ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాలని, అట్లనే నేను ఎలక్ట్రానిక్ మీడియా టౌన్ ప్రెసిడెంట్గా ఉన్నా, మీడియాలో కూడా ఉన్నా, నా తోటి మిత్రులకి ఏదైనా ఆపద వచ్చినా మంచి అయినా చెడైనా ప్రతి కార్యక్రమంలో ఉండాలని, నా సంఘాన్ని వృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా నేను ఈ నాయి బ్రాహ్మణ కులాన్ని సంఘంలోకి రావడం జరిగింది.
నామినేషన్ కార్యక్రమానికి అందరూ భారీ ఎత్తున తరలిస్తున్న వాళ్ళందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడే మన సోదరుడు చెప్పినట్టుగా కొత్త షాపులు పెడుతున్నారు యూపీ నుంచి, అలాగే బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చేసి. దానివల్ల మన జెన్యున్గా కులవృత్తి చేసుకుని బ్రతికి మన నాయ బ్రాహ్మణులు మొత్తం కూడా చాలా నష్టపోతున్నారు. కాబట్టి వాటిని మనం పెట్టకుండా చేయాల్సిన బాధ్యత మనకున్నది. మనం ఇప్పుడు అందరం అక్కడికి వెళ్ళేసి వాటిని మనం అడ్డుకునే ఏర్పాటు చేయాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ ఇంతలో ముగిస్తున్నాను.